పేరు సందేశ్. నేను కుబీర్ మండల్, నిర్మల్ డిస్టిక్, బ్రహ్మేశ్వర్ గ్రామ పంచాయతీ వాసుని. ఇంతకుముందు మా బ్రహ్మేశ్వర్లో సర్పంచ్గా ఆడే సుమన్ బాయ్ పనిచేశారు, ఉప సర్పంచ్గా రాథోడ్ సురేష్ పనిచేశారు. ఇప్పుడు కూడా మా గ్రామ పంచాయతీలో లేడీస్ రిజర్వేషన్ రావడం జరిగింది. అందువలన మేము అందరం, మా గ్రామ ప్రజలందరూ హిరాబాయి, ఉప సర్పంచ్గా పనిచేసిన రాథోడ్ సురేష్ వాళ్ళ అమ్మ హిరాబాయిని లేడీస్ రిజర్వేషన్ రావడం జరిగింది కాబట్టి మేము ఇప్పుడు సర్పంచ్గా పోటీ, మా గ్రామ ప్రజలందరూ సర్పంచ్గా పోటీ చేయాలని కృషి చేస్తున్నారు. అందువలన మేము హిరాబాయిని మరియు ఇంకా మా వార్డు మెంబర్లను అందరూ, మా గ్రామ పంచాయతీ వాసులు, మా సోమేశ్వర్ తాండా మరియు మూలానగర్, రామేశ్వర్ అని మూడు ఊర్లు, ఇంకా బ్రహ్మేశ్వర్ నాలుగు ఊర్లతో మా హిరాబాయిని మేము సర్పంచ్గా పోటీ చేయమని కృషి చేశాము. ప్రతి ఒక్కరూ హిరాబాయిని ఓట్లు వేసి గెలిపించాలని కోరుచున్నాం.